Hi అండి, నమస్తే, welcome back to my channel. ఇవాళ వీడియోలో సగ్గుబియ్యంతో చల్ల పునుగులను టేస్టీగా ఎలా చేయాలో చూపిస్తాను. అస్సలు నూనె పీల్చకుండా పైన క్రిస్పీగా లోపల సాఫ్ట్గా టేస్ట్ అయితే చాలా బాగుంటాయి. దీనికి కాంబినేషన్గా టమాటా చట్నీని కూడా ఎలా చేయాలో ఈ వీడియోలో చూసేద్దాం. ముందుగా ఇలా ఒక బౌల్ తీసుకొని దీనిలోకి లావు సగ్గుబియ్యాన్ని ఒక కప్పు తీసుకోవాలి. ఈ చల్ల పునుగులకి సన్న సగ్గుబియ్యాన్ని అసలు వాడకూడదు, చిదురైపోతాయి. అందుకని ఇలా లావు సగ్గుబియ్యాన్ని మాత్రమే తీసుకోవాలి. ఇలా నీళ్ళతోటి 2-3 సార్లు శుభ్రంగా కడిగి ఇందులో నీళ్ళన్నీ డ్రైన్ అవుట్ చేసి తీసుకోవాలి. ఇలా వాష్ చేయటం వలన ఇందులో స్టార్చ్ ఏదైనా ఉంటే పోతుంది. ఇప్పుడు ఇందులోకి ఒక కప్పు పెరుగును తీసుకోవాలి. ఇక్కడ పెరుగు అనేది మరీ కమ్మగా ఉండకూడదు, పుల్లటి పెరుగు అయితేనే బాగుంటుంది. ఇలా పుల్లటి పెరుగు అయితేనే ఈ పునుగులకి టేస్ట్ అనేది వస్తుంది. ఇలా పెరుగుని యాడ్ చేసుకున్న తర్వాత పావు కప్పు నీళ్ళను కూడా వేసుకోవాలి. ఇక్కడ నీళ్లు వేసిన క్లిప్ అయితే మిస్ అయిందండి. ఇలా నీళ్లు వేసిన తర్వాత బాగా కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత మూత పెట్టేసి 3 to 4 hours పాటు నానపెట్టుకోవాలి. ఒకవేళ మీకు టైం లేదు అనుకుంటే 2 అవర్స్ పాటు అయినా నానపెట్టుకోవాలి. ఈలోగా టమాటా చట్నీకి కావాల్సిన ప్రాసెస్ ఏంటో చూసేద్దాం. ముందుగా స్టవ్ పైన ఇలా ప్యాన్ పెట్టుకొని ఇందులోకి 1 టేబుల్ స్పూను ఆయిల్ వేసుకోవాలి. అలాగే కారానికి తగినట్లుగా 3-4 పచ్చిమిర్చిని వేసుకోవాలి. అలాగే 1 టేబుల్ స్పూను పచ్చిశనగపప్పును, 1 టేబుల్ స్పూను మినపగుండ్లను వేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఇవి ఇలా ఫ్రై అయిన తర్వాత 3 మీడియం సైజు టమాటాలను తీసుకొని ఇలా చిన్న ముక్కలుగా కట్ చేసుకొని వేసుకోవాలి. వీటిని ఇలా 1 or 2 minutes పాటు ఫ్రై చేసుకోవాలి. ఇవి ఇలా కొంచెం ఫ్రై అయిన తర్వాత ఇవి మాడిపోకుండా ఉండటం కోసం ఇందులోకి కొంచెం నీళ్ళను వేసుకొని ఒకసారి అంతా కలుపుకొని మూత పెట్టేసి 5 నిమిషాల పాటు మగ్గించుకోవాలి. ఇలా 5 నిమిషాల తర్వాత మూత తీసి చూస్తే చూడండి, టమాటా ముక్కలు బాగా సాఫ్ట్ అయిపోయాయి. ఇలా 60 to 70% fry అయితే సరిపోతుంది. ఇలా ఫ్రై అయిన తర్వాత స్టవ్ ఆపేసి వీటిని కంప్లీట్గా చల్లారనిచ్చి ఇలా మిక్సీ జార్లోకి ట్రాన్స్ఫర్ చేసుకోవాలి. ఇందులోకి 1 టీ స్పూను జీలకర్రను, అలాగే ఒక రెమ్మ చింతపండును, అలాగే 4-5 వెల్లుల్లి రెబ్బలను, రుచికి సరిపడా ఉప్పును వేసుకొని మూత పెట్టేసి గ్రైండ్ చేసుకోవాలి. అవసరమైతే మధ్య మధ్యలో కొంచెం నీళ్ళను వేసుకొని ఇలా స్మూత్గా గ్రైండ్ చేసుకొని ఒక బౌల్లోకి తీసుకోవాలి. ఈ చట్నీకి పోపు కోసం స్టవ్ పైన మరలా అదే ప్యాన్లోకి 1 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకొని 1 టీ స్పూను శనగపప్పును, 1 టీ స్పూను మినపగుండ్లను, హాఫ్ టీ స్పూన్ ఆవాలను, హాఫ్ టీ స్పూన్ జీలకర్రను, 2 ఎండుమిర్చిని వేసుకొని ఫ్రై చేసుకోవాలి. అలాగే కొంచెం కరివేపాకును, చిటికెడంతా ఇంగువను కూడా వేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై అయిన తర్వాత స్టవ్ ఆపేసి ఈ తాలింపును టమాటా చట్నీలోకి యాడ్ చేసుకోవాలి. ఈ పోపు అంతా ఈ చట్నీలోకి కలిసే విధంగా బాగా కలుపుకోవాలి. అంతేనండి, చల్ల పునుగుల్లోకి ఎంతో టేస్టీగా హోటల్ స్టైల్ టమాటా చట్నీ రెడీ అయిపోయింది. ఇప్పుడు చల్ల పునుగులు చేయటానికి నెక్స్ట్ ప్రాసెస్ ఏంటో చూసేద్దాం. ఇక్కడ 3 గంటల తర్వాత చూపిస్తున్నాను. పెరుగులో సగ్గుబియ్యం చక్కగా నానిపోయాయి. సగ్గుబియ్యం ఇలా నానితే సరిపోతుంది.
పెరుగులో సగ్గుబియ్యం ఎంత నానితే ఈ పునుగులకి టేస్ట్ అనేది అంత బాగుంటుంది. ఇప్పుడు ఈ పెరుగులో నానిన సగ్గుబియ్యాన్ని వేరొక బౌల్లోకి ట్రాన్స్ఫర్ చేసుకోవాలి. ఇందులోకి ఒక ఆనియన్ను సన్నగా చాప్ చేసుకొని వేసుకోవాలి. అలాగే ఇక్కడ 2 పచ్చిమిర్చిని, 1 ఇంచు అల్లం ముక్కను కచ్చాపచ్చాగా గ్రైండ్ చేసుకొని తీసుకోవాలి. ఇలా గ్రైండ్ చేయటం ఇష్టం లేదనుకుంటే అల్లంను పచ్చిమిర్చిని సన్నగా చాప్ చేసైనా వేసుకోవచ్చు. కొంచెం కరివేపాకును ఇలా సన్నగా చాప్ చేసుకొని వేసుకోవాలి. అలాగే కొంచెం కొత్తిమీరను కూడా ఇలా సన్నగా చాప్ చేసుకొని వేసుకోవాలి. 1 టీ స్పూన్ జీలకర్రను వేసుకోవాలి. 1/3 కప్పు బియ్య పిండిని వేసుకోవాలి. అలాగే 2 టేబుల్ స్పూన్స్ మైదా పిండిని కూడా వేసుకోవాలి. మైదా పిండి ప్లేస్లో మీరు గోధుమ పిండినైనా తీసుకోవచ్చు. రుచికి సరిపడా ఉప్పును కూడా వేసుకొని అస్సలు నీళ్ళేమీ యాడ్ చేయకుండా ఈ పిండిని సగ్గుబియ్యంలో కలిసే విధంగా కలుపుకోవాలి. ఈ సగ్గుబియ్యంలో ఉండే మాయిశ్చరే సరిపోతుంది. ఏదైనా అవసరమైతే నీళ్లను చూసుకొని ఇలా 1 or 2 tablespoons మాత్రమే వేసుకొని పిండిని కలుపుకోవాలి. పిండి కన్సిస్టెన్సీ అనేది మనకు ఇలా ఉంటే సరిపోతుంది. పిండి మరి ఏమాత్రం లూజ్ అయినా కూడా ఆయిల్ పీల్చేస్తుంది. మరీ గట్టిగా ఉంటే ఆయిల్లో వేసినప్పుడు పగిలిపోతాయి. చూసుకొని ఇలా కలుపుకోవాలి. ఇలా డీప్ ఫ్రైకి స్టవ్ పైన ఒక కడాయిలో ఆయిల్ను వేడి చేసుకొని ఆయిల్ హీట్ అయిన తర్వాత ఫ్లేమ్ని మీడియంలోకి టర్న్ చేసుకొని మనం రెడీ చేసుకున్న పిండిని ఇలా చిన్న చిన్న బాల్స్ లాగా ఆయిల్లోకి స్లోగా డ్రాప్ చేసుకోవాలి. ఆయిల్లో మరీ ఎక్కువగా వేయకుండా ఇలా ఆయిల్కి సరిపడా మాత్రమే వేసుకొని ఆయిల్లో వేసిన వెంటనే కదిలించకుండా 1 or 2 minutes తర్వాత మాత్రమే వీటిని 2 సైడ్స్కి టర్న్ చేసుకుంటూ ఫ్రై చేసుకోవాలి. ఇలా మంచి కలర్ వచ్చి క్రిస్పీగా ఫ్రై అయిన తర్వాత ఆయిల్ నుంచి తీసుకొని ఇలా టిష్యూ ఉన్న పేపర్ ప్లేట్లోకి తీసుకోవాలి. అలాగే మిగిలిన పిండిని కూడా నెక్స్ట్ బ్యాచ్ కింద ఇలా ఆయిల్లోకి స్లోగా బాల్స్ లాగా చేసుకొని వేసుకొని మీడియం టు హై ఫ్లేమ్లో ఫ్రై చేసుకోవాలి. ఇలా మంచి కలర్ వచ్చి క్రిస్పీగా ఫ్రై అయిన తర్వాత ఒక ప్లేట్లోకి తీసుకోవాలి. అంతేనండి, ఎంతో టేస్టీగా క్రిస్పీగా సగ్గుబియ్యం చల్ల పునుగులు అయితే రెడీ అయిపోయాయి. ఈవినింగ్ టైం స్నాక్స్గా మనకు ఏదైనా తినాలి అనిపిస్తే ఇలా వేడివేడిగా సగ్గుబియ్యం చల్ల పునుగులను చేసుకొని ఇలా టమాటో చట్నీ కాంబినేషన్లో తినేయవచ్చు. ఇక్కడ పునుగులైతే అస్సలు నూనెను పీల్చలేదు, పైన క్రిస్పీగా లోపల సాఫ్ట్గా టేస్ట్ అయితే చాలా బాగున్నాయి. ఇక్కడ గుర్తు పెట్టుకోవాల్సిన విషయం ఏంటంటే పిండిని లూజ్గా కలిపాము అంటే నూనెను ఎక్కువగా లాగేస్తాయి. అలా అని పిండిని మరీ గట్టిగా కలిపాము అంటే ఆయిల్లో వేయగానే పగిలిపోతాయి. ఈ చిట్కా పాటిస్తూ చేస్తే పునుగులు నూనెను అస్సలు పీల్చవు. ఇంకా లేట్ చేయకుండా మీరు కూడా ఈ టేస్టీ అండ్ క్రిస్పీ సగ్గుబియ్యం చల్ల పునుగులను అలాగే టమాటా చట్నీని కూడా ట్రై చేసి ఎలా వచ్చాయో కామెంట్ బాక్స్లో మీ ఫీడ్బ్యాక్ని తెలియచేయండి. మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి రిలేటివ్స్కి షేర్ చేయండి. కొత్తగా మన ఛానల్ చూసే వాళ్ళు ఎవరైనా ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.